ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమా. ఉత్సన్న కుల ధర్మాణం వంశధర్మాలు నశించిన, మనుష్యాణం మనుష్యుల, జనార్దన ఓ జనార్దన, నరకే నరకంలో, నియతం నిరంతరం ఖచ్చితంగా, వాసః నివాసం, భవతి అవుతుంది, ఇది అనుశుశ్రుమ ఇది మేము విన్నాము. ఇప్పుడు తాత్పర్యం చూద్దానండి. అర్జునుడు అంటున్నాడు, ఓ కృష్ణ, వంశధర్మాలు నశించిన వారి వంశంలోని మనుష్యులు నరకంలో ఖచ్చితంగా ఉంటారని మేము విన్నాము. ఇప్పుడు సందర్భం చూద్దానండి. ముందుగా 41 నుంచి 43వ శ్లోకాలలో అర్జునుడు వంశధర్మాల నాశనం వల్ల సమాజంపై కలిగే ప్రభావాన్ని చెబుతాడు. ఈ శ్లోకంలో తాను విన్న శాస్త్ర వాక్యాన్ని ఆధారంగా చూపిస్తున్నాడు. వంశధర్మాలు నశిస్తే ఆ వంశానికి చెందిన వారు నరకంలో పడతారు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.